పేరు రవికుమార్ అండి నలభై నాలుగో వార్డు విజయవాడ పశ్చిమ పెద్ద ఎత్తున సభలు చేసి జనం చైతన్య పరుస్తూ మేమే అధికారంలోకి వస్తాం మీరు అంటున్నారు మరేమో పులివెందులనే జగన్మోహన్ రెడ్డి గారిని ఓడవురు తం ఇస్తారని పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు సభలు చెప్పడం జరిగింది దీనిపై మీ అభిప్రాయం ఏంటి పవన్ కళ్యాణ్ సింగిల్గా గా నుంచి ఉంటే కాపు లోట్లన్న పడేవి మళ్ళీ అభిమానులు ఓట్లు పడే ఆయన ఎప్పుడైతే పశుపతి జెండా పట్టుకొని ఆయన పొదమే ఆయన ఈయన పొదమే చేసాడో ఆ దేపతో జనసేన ఒకలే జనసేనకి పడిన పరిస్థితిలోకి వచ్చింది అతనికి కనీస సంస్కారం కూడా లేని పవన్ కళ్యాణ్ అనగ దొక్కుతాను పాతాళానికి దొక్కుతాను అది వచ్చే గొడ్డలో నాలుగో పెళ్ళం జగన్ అంటే కొద్దిగా తెడు కొడుక ఇడో ఏంటి ఎలా అది ఎలా మాట్లాడాలో కనీస సంస్కారం లేదా మంచి కుటుంబంలో పుట్టాడు కదా వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీలో ఎవరన్నా మాట్లాడుతున్నారు అలాగా చిరంజీవికి తమ్ముడు కదా ఇతను మాట్లాడే మాటలు చిరంజీవికి ఎఫెక్ట్ అవుతుంది అని తెలియదా చిరంజీవి లేదు ఇక్కడ ఉన్నాడు అసలు లేడు కదా ఈ పవన్ కళ్యాణ్ అయిన వాడు లేడు కదా మరి కనీసం చిరంజీవికి ఏమైనా సహకరించాడా సహకరించడా నాగబాబు గారు ఇప్పుడు నా ఎంపీ పదవి కూడా వద్దని చెప్పి వెనక్కి తిరిగి వచ్చేసిన పరిస్థితి అనకాపల్లి నుంచి వెనక్కి వచ్చేసాడు ఇప్పుడు లేడు అసలు అక్కడ ఇప్పుడు సింగపూర్లో ఉన్నాడు మామూలుగా ఆంధ్రాలో కానీ తెలంగాణలో కూడా లేడు ఇక నోటికి వచ్చిన మాటలు మాట్లాడుతున్నాడు జనానికి తెలియదా మాట్లా ఎవరికి వెయ్యాలో ఏంటో నువ్వు సక్రమైన నోడైతే సక్రమంగా వేస్తారు రోడ్లు నువ్వు సక్రమైన నోడి కాదు కదా అసలు పవన్ కళ్యాణ్ పేరు పెట్టుకొని హనుమంతుడి పేరు పెట్టుకొని అసలు అలా బిహేవింగ్ చేయొచ్చా అసలు నీవు నువ్వే ఈ నువ్వెంతా నీ బతికంతా ఇదంతా ఇదంతా ఆయన సిమెంట్ ఫ్యాక్టరీలో కూలోడు విలువ చేయడు భారతీయ భారతి గారి సిమెంట్ ఫ్యాక్టరీలో కూలోడు విలువ చేయడు అలాంటి వాడు వాళ్ళ ఫ్యామిలీని విమర్శించడం వీళ్ళ ఫ్యామిలీని విమర్శించడం జగనాన్నని విమర్శించడం చెప్పులు చూపించడం ఎంతవరకు సంస్కారం ఆ పవన్ కళ్యాణ్ అనేవాడికి అవునా కాదండి అసలు పొరపాటుని కూడా ఇప్పుడు తెలుగుదేశం ఇది గెలవటం వల్ల నేను కాపునేనండి నేను కాపునే చిరంజీవి గారు చుట్టాలు కూడా కాబోయే డిప్యూటీ సీఎం నేనే అని వారు అంటున్నారు అసలు అసలు ఈయన గెలవాలి కదండీ ఈయన గెలవడు అంటే కుప్పంలో కానీ ఇంకో చోటు నుంచి చంద్రబాబు నాయుడు గెలవడు ఇక్కడ మంగళగిరిలో నుంచి ఉంటేనే కొడుకు గెలవడు అయ్యే పప్పురా బాబు అని చెప్పి కడిగి అవతల వారే ఎప్పుడో గిన్నె ఖాళీ చేస్తారు అసలు జగన్ జగనన్న కుక్కపిల్లల నుంచే పెడితే కుక్కపిల్ల గెలుచుద్ది అండి వాడు గెలవటండి జగన్ అన్న పేరు మీద జనాలు గెలుస్తున్నారు తప్ప ఎవరు టాలెంట్తో ఏం గెలవట్లేదు జగన్ అన్న కావాలి జనానికి అంతవరకే జగన్ అన్న ఇచ్చే పథకాలు కానీ ఏమన్నా పార్టీ చూసిస్తున్నాడా లేకపోతే పదవులు చూసిస్తున్నాడా లేదా వాళ్ళు అందరూ పేదలు వాళ్ళు కావాలని ఇస్తున్నారు కదా మరి పథకాలు ఏమైతున్నాయో టీడీపీ రావట్లేదా మా నాతో వచ్చి అర్ణ నా దగ్గరికి పంపిస్తే తెలుగుదేశం అని బ్యానర్ పెట్టుకున్న వాళ్ళు ఏమేమి లబ్ధి పొందారు ఇవన్నీ ఆ స్థలాల దగ్గరికి తీసుకుని వెళ్ళి చూపించి ఐదు సార్లు సార్లు తీసుకుని వెళ్ళి వ్యాన్లు పెట్టి చూపించి వాళ్ళకి ఇచ్చాం మీరు తెలుగుదేశం జెండాలు అవి కట్టారు అక్కడ జనసేన జెండాలు కట్టారు అవన్నీ తీపిచ్చింది నేనే ఏ పదవికి ఏ ఏ పార్టీకి ఇక్కడ సంబంధం లేదు ప్రభుత్వానికి సంబంధించిన ఆస్తులు మీకు ఇచ్చారు అంతవరకు ఇక్కడ ఏ పార్టీది ఏ తెలిగించినా జెండాలు పెట్టినా ఊరుకోమని చెప్పి తీపిచ్చేసిన నేనే వైఎస్ఆర్ మీద గారు ఎఫెక్ట్ ఏమన్నా అంటారా వైఎస్ఆర్ మీద జగన్మోహన్ రెడ్డి గారికి వైఎస్ఆర్ మీద ఎఫెక్ట్ ఏమైనా నాకు అర్థం కాల రాష్ట్ర అధ్యక్షుల పదవి స్వీకరించారు కదా వారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు కేటాయించే విషయం షర్మిల ఎప్పుడైతే కాంగ్రెస్కి సపోర్ట్ చేసిందో ఈ ఫ్యామిలీ నుంచి జనాల మనసులో నుంచి ఆవిడని తుడిచేశారు ఏం లేదు రోజా గారు ఆనాడు అన్నాడు కదా ఆమె సొంత అన్నయ్యకే వెన్నుపోటు పొడుస్తానికి ప్రయత్నం చేసింది ఒక వెన్నుపోటుదారుడితో కలిసి ఇలా చేయటం ఆమెకే ఎంతవరకు సంస్కారం ఆమె విధాయితీగా వదిలేస్తున్నాను అన్నారు రోజా గారు ఉన్న సంస్కారం ఉంది ఆమెకి ఎంత మంచి కుటుంబం రాజశేఖర రెడ్డి గారి గారాల ఉండింది ఇలా చేయొచ్చు అసలు ఆఖరికి ఆమె కూడా నేను సునీత గారు కూడా ఇదంతా వాళ్ళ ట్రాప్లో నేను పడిపోయి ఇలా చేశానని అంటున్నారు కదా ఇంకా చంద్రబాబు గారి అర్థం ఉందం మొత్తం ఆయనదే నడిపేది జనాలు దబ్బేసి జనాల దగ్గర దొబ్బేసిన కోట్లన్నీ ఏం చేసుకుంటాడు ఇస్తున్నాడు లాక్కొస్తున్నాడు ఒక వాళ్ళు ఆంధ్ర తెలంగాణను ఆంధ్ర కలిసి ఉన్న రోజుల్లో ఇతను ట్యూబ్ ట్యూబ్ లైట్లు ఎన్ని తీసి ఎల్ఈడి లైట్లు కొనుక్కొచ్చాడు మనం మార్కెట్లో వెళ్ళి కొనుక్కుంటే మూడు వందల పాతిక రూపాయలు అది పద్నాలుగు వేల ఐదు వందల రూపాయలు పర్ అరప్షన్ అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఎన్ని లక్షలు కొనుంటాడు ఎన్ని లక్షల కోట్లు తెగేశాడు చంద్రబాబు నాయుడు ఇవన్నీ ఏం చేస్తాడండి ఇలా కాలనీ కొనేసి ఆడి మాట చెప్పించుకుంటున్నాడు అంతేగాని నిజాయితీ ఉన్న వ్యక్తి కాదు చంద్రబాబు నాయుడు అనేవాడు కానీ ఆడి ఫ్యామిలీ కానీ ఈ పవన్ కళ్యాణ్ కూడా నిజాయితీ కానీ మంచిగా మంచి స్వభావం కానీ లేనాడు కాబట్టి ఆడి మాట అంటున్నాడు ఆడి సంఖ్యలో దూరాడు జైల్లో ఉంటే జై జైల్లో ఉంటే జైల్లో పరామర్శించడానికి వెళ్ళాలి కానీ వాటేసుకోవడానికి వెళ్ళకూడదు కదా పార్టీ పరంగా కాపులు ఏమైపోవాలండి ఇలా చేస్తే కాపులు కాపులు అనే పేరుని అడ్డం పెట్టుకున్నప్పుడు కాపులు అందరికీ వ్యతిరేకం అవ్వకూడదు కదా తెలుగుదేశం జెండా పట్టుకున్నాడు ఎక్కడన్నా కాపు ఏమై అలాంటి మా మీ కాపులే నాకు ఓట్లు ఏం ఎందుకు వేస్తారు తెలుగుదేశం మాటలు మాట్లాడుతూ చెప్పులు చూపిస్తా కా వైఎస్ఆర్సేపీ కార్యకర్తలు అందరినీ తరితరి కొడతామంటే ఒకసారి రమ్మనండి విడిగా సెక్యూరిటీ లేకుండా పోలీస్ వాళ్ళు పెడతాం వాళ్ళు పెడతాం వీళ్ళు పెడతాం వీడిగా సెక్యూరిటీ లేకుండా మనం చిన్నపిల్లలు అంతా మీరు అట్లా అన్నప్పుడు పవన్ మన జగన్ గారు కూడా ఎక్కడ మీటింగ్ లోకి వెళ్ళినప్పుడు పరదాల ముఖ్యమంత్రి అని పవన్ కళ్యాణ్ అంటున్నారు కదా మరి ఏంటి అన్నారు పరదాల ముఖ్యమంత్రి ఎడుకుపోయినా పరదాలు కట్టుకొని వెళ్తారు అని పవన్ కళ్యాణ్ గారు ముందు ఒక విషయం చెప్పడం జరిగింది సెక్యూరిటీ పర్సన్ అయినా అంటే మీరు దీనికి ఏం ఎలా స్పందిస్తారు నాకు అర్థం కాలేదు అసలు ఇప్పుడు పరదాల ముఖ్యమంత్రి అని మొన్న పవన్ కళ్యాణ్ గారు అన్నారు అంటే సైడ్లలో జగన్ గారు వెళ్తుంటే సైడ్లలో ఎవరికి కనిపించకుండా పరదాలు కట్టేసి మీటింగ్లోకి వెళ్తాడు ఎవరికి కనిపించకుండా అని ఎవరికి కనిపికుండా అంటే ఇప్పుడు ఈయన అదేంటే అతను వ్యాన్ దాని పేరు ఏంటి వరాహి వరాహి వ్యాన్ వేసుకొచ్చాడు పబ్లిక్ వచ్చాడా ఇటేపు వాళ్ళ జనం వెనక ముందు అన్నప్పుడు వాళ్ళ జనం పెట్టి మళ్ళీ కింద కూడా లోపల సెక్యూరిటీ పెట్టుకొని ఇతని దగ్గర గన్ పెట్టుకొని వెనక ఎక్క పైనుంచోని మాట్లాడాడు ఎన్నిసార్లు వెళ్ళారా తడుము కొన్నాడు అది చూడండి అవి జారిపోతుంటే అవును మరి ఈనాటి దగ్గర ఆగింది కదా ఆగినప్పుడు నేను ఆ పక్క బిల్డింగ్లో నేను మోడర్న్ బిల్డింగ్ లో ఉన్నా మాట్లాడితే అంటున్నాడు జారిపోతుంది అది గన్ను ముఖ్యమంత్రి తప్పు కదా అది అసలు ముఖ్యమంత్రి హోదా ఇప్పుడు ఆజీబ్ గారు ఉన్నారు ఆయన ఇంతవరకు ఎమ్మెల్యే అవ్వలేదు ఆయన ఎవరైనా కానీ ఆడు ఈడు అంటారా ఒక ఒక పద్ధతిగా మాట్లాడాలి ఏదైనా ఇలా ఉండాలి కానీ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి ప్రాణాపాలకి వెళ్ళినంత మాత్రాన అతను పక్కాగా పక్కాగా అసలు ఒక్క ఒక సీటు కూడా చంద్రబాబు నాయుడు కూడా ఒక సీటు కూడా రాదని నా అభిప్రాయం ఇదివరకు ఇరవై మూడు వచ్చింది కదా రెండు మూడు కలిపితే ఐదు కూడా రావు పక్కాగా అతను అసలు గెలవడు అనుకోండి ఆయన మూడు చోట్ల నుంచి ఐదు చోట్ల నుంచి అతను గెలవడు ఇదంతా అక్కడ ఏమైందండి తమిళనాడులో ఎన్ని చోట్ల నుంచిన్నాడు ఇరవై ఎనిమిది చోట్ల ఒక్కజాటో గెలిచాడా ఎన్ని చోట్ల డిపాజిట్లు పోయినాయి ఇతను నమ్ముకొని అంతమంది నాశనం అయిపోయారు ఆస్తులు అమ్ముకొని నుంచి ఉన్నారు అక్కడ మరి ఎవరు అందరూ నాశనం సర్వనాశనం అయిపోయారు అక్కడ ఎంతమంది అండి పబ్లిక్గా తిడుతున్న వాళ్ళు మొత్తానికి వైసీపీ ప్రభుత్వం ఏర్పాటు కాబోతుంది అసలు ఇంకెప్పుడు వైసీపీ అని ప్రతిపక్షం ఉండదు ఇక్కడి నుంచి మొదలుపెట్టి ఎంత కాలం ఉన్నా కానీ ఆయన కాలం ఆయనే ముఖ్యమంత్రి ఇంకొకళ్ళు ఎవరు రారు ఈ చంద్రబాబు నాయుడు ఎలుగు వస్తుంది లేకపోతే పవన్ కళ్యాణ్ ఎలుగు వస్తుందని అని అసలు వీళ్ళు నోటు నోటు దూర్చిన నాయకులు వీళ్ళందరూ వీళ్ళకి రావు ఆ ముద్ద ముందు నాయకుడు అనేవాడికి సహనం సంస్కారం రెండూ ఉండాలి ఈ రెండూ లేవు అహంకారం అహంకారపూరిత వా మాటలు ఇలా మాట్లాడినోడు ఎవడు పైకి రాలేదు మనలో మనం నలుగురు ఉన్నాం ఒకటి ఒకళ్ళు నోరు ఉంటే అతను ఏం చేస్తారు మిగతా ముగ్గురు వాళ్ళని వదిలేస్తారో వదిలేరు అలాంటి రాష్ట్రం అంత పట్టించుకుంటుందా అలాంటి వాడిని పట్టించుకో ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి వచ్చినాక పేదలకు భాగ్యవంతులకు నిరుపేదలకు అందరికి కూడా బ్రహ్మాండ సంక్షేమ పథకాలు అంత మళ్ళీ వైసీపీ ప్రభుత్వం రావాలి జగన్మోహన్ రెడ్డి నూట యాభై ఒకటి పోయిన సంవత్సరం పోయిన ట్రిప్పులు వచ్చింది ఇతర నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు రావాలి ఇరవై ఐదు ఎంపీలు రావాలి అంటే వాళ్ళు చంద్రబాబు నాయుడు గారు ఏమంటారు అంటే ఈసారి నాకు అవకాశం ఇవ్వండి చంద్రబాబుకి రెండు వేల ఇరవై ఐదులో లో పోలవరం ప్రాజెక్ట్ నిర్మించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు బహుమతి చెప్తారు చంద్రబాబు వచ్చినా కూడా చేయడు చేయడు వాడు ఎప్పుడు తాత్కాలిక మనిషే ఎలుగొండ ప్రాజెక్టు ఒంగోలు పోయినప్పుడల్లా మార్కపురం పోయినప్పుడల్లా ఎలుగొండ ప్రాజెక్టు పూర్తి చేసి మీకు అంగితం చేస్తాను ఒక్క మీటర్ కూడా స్వరంగా ఉంది వీల జగన్మోహన్ రెడ్డి వచ్చినాక ఎనిమిది మీటర్లు సొరంగం చూపించాడు సొరంగం కూడా అయిపోయింది రేపు ఆరో తారీఖు వెలుగొండ ప్రాజెక్టు దగ్గర పత్తూరు ఉంది పత్తూరుకి వెళ్ళి ఆ ప్రజలు కంకినం చేస్తాడు మళ్ళీ అవకాశం ఇవ్వండి డ్రాపులు బ్రిడ్జీలు రోడ్లు ఉన్న కాడ బ్రిడ్జీలు అవి కట్టాలిగా కడతాం మీకు ఈ తర్వాత నీళ్ళు వచ్చినప్పుడు వెలుగొండ ప్రాజెక్టు వరద వచ్చితే నీళ్ళు వస్తాయి వానలు పడితేనే శ్రీశైలం ప్రాజెక్టు నీళ్ళు దీన్ని నింపి మీ అందరికీ అంకితం చేస్తానని చెబుతారు రేపు ఆరు వెళ్తున్నాడు ఎక్కడ ఎడబెల్లి దగ్గర కొత్తూరు కొత్తూరు దగ్గరనే ప్రాజెక్ట్ కొంచెం పోల్సొప్పి ప్రాజెక్ట్ కట్టేది ప్రజలకు అంకితం చేస్తాడు మీ ఇంట్లో సంక్షేమ పథకాలు ఏమన్నా అందినే మా ఇంట్లో మా పిల్లలకు పీజీ రెండు పడుతున్నాయి స్టోర్ బియ్యం పోతున్నాయి మా కోళ్ళకు డాక్టర్ దర్పున వస్తున్నాయి మాకు అందుతున్నాయి మళ్ళీ మళ్ళీ జగన్మోహన్ రెడ్డి నూట డెబ్బై నూట డెబ్బై ఐదు రావాలి బాగుంటుంది బాగుంటుంది ఆయన పథకాలు అనుకున్న పథకాలు చేస్తాడు చంద్రబాబు ప్రభుత్వంలో రైతులకు రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది పద్నాలుగులో మీ అప్పులను తీరుస్తాను ఆడపిల్లల బంగారం అంత బ్యాంకులు దేస్తానన్నాడు రైతు రుణమాఫీ చేరవలేదు బంగారం చేయాలి బంగారం ఇడిపించుకున్న వాళ్ళు ఇడిపించుకున్నారు ఇడిపించుకున్న వాళ్ళు బ్యాంకులో తాకట్టు కింద పోయింది అది అతను మోసపూరిత హామీలు అతను చేసేది లోకేష్ ఎమ్మెల్యే కాకముందే మూడు పదవులు ఇచ్చాడు మొన్న అతని చేతిలో ఆర్కే రామకృష్ణ చేతిలో ఓడిపోయాడు ఈ తడవా మరుగుడా లావణి చేతిలో ఇంకా డిపాజిట్ లేకుండా ఓడిపోతాడు లోకేష్ కూడా చంద్రబాబు కూడా కుప్పంలో నలభై ఐదు వేలు దొంగోట్లు తీసేశాడు కుప్పం మున్సిపాలిటీ చేశాడు ఆర్డీఓ ఆఫీసు పెట్టాడు కుప్పానికి నీళ్ళు ఇచ్చాడు కుప్పంలో కూడా ఈ తడవా చంద్రబాబు బాగా డౌన్గా ఓడిపోతాడు అబ్బా అబ్బాయికి ఇద్దరు నెత్తిని ముసుకొసుకొని రావాలి మేమే అధికారంలో కోసం అంటారు కదా మరి ఎవరు ఆ మాట చెబుతారు ప్రతి ఒక్కరు అంతే ఓడిపోయినోడు గెలిచినోడు ఇద్దరు డబ్బులు ఖర్చు పెడతాడు కదా మరి గెలిచినోడు సంతోషపడతాడు ఓడిపోయినోడు ఇంటికి వచ్చి ఏడుతాడు ఆడాడోడు ఇంటికి వచ్చేడుతాడు పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ నాగబాబు వాళ్ళ పవన్ కళ్యాణ్ అన్న నాగబాబు ఆడ ఎంపీ ఏడు నియోజకవర్గాల్లో ఎరిఫేషన్ చేయించుకుంటే ఆడ ఓడిపోతాడని చెబితే నాగబాబు హైదరాబాద్ కూడా వెళ్ళిపోయిండు ఇల్లు ఖాళీ చేసి అనకాపల్లి అనకాపల్లి ఖాళీ చేసి వెళ్ళిపోయిండు పవన్ కళ్యాణ్ ఇప్పటికి ఆడ సీటు ప్రకటించలే నాది పలానా నియోజకవర్గం అని ఈ తడ పవన్ కళ్యాణ్ పని కూడా అదే హరిరామ జోగయ్య పవన్ కళ్యాణ్ రెండేళ్ళు సీఎం అయితే నాయుడులో చూడాలని అన్నారు కాపులు నాయుడు బల్జ తెలగ నాలుగు కొడము హరిరామ జోగయ్య కూడా కొడుకు నిన్న వైశబులు చేరాడు ముద్రగడ పద్మనాభం కొడుకు కూడా ఆయన్ను నాలుగేళ్ళు నిర్బంధంలో పెట్టారు ముద్రగడ పద్మనాభం కొడుకు చెన్నయన కూడా పొయ్యి పిలేకి వస్తున్నాడు అది సంక్షేమ పథకాలు బాగా చేస్తాడు మళ్ళీ జగనే రావాలి ఎడుగురు సంధించి రాజశేఖర రెడ్డి కొడుకు ఎడుగురు సంధించి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి నాన్న రాజారెడ్డి రాజారెడ్డి నాన్న పుల్లారెడ్డి పుల్లారెడ్డి నాన్న వెంకటరెడ్డి